ఏపీలో ఓ అద్భుత ఘట్టం ఆవిష్కరించబడింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల గృహప్రవేశాలు జరిగాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే కేవలం పదిహేడు నెలల కాల వ్యవధిలో లబ్ధిదారులకు మూడు లక్షల ఇల్లు పూర్తి చేసి ఇవ్వడం ఒక చరిత్ర అని నేతలు చెబుతున్నారు. ఎన్నికల మేనిఫెస్టో అమల్లో భాగంగా కూటమి ప్రభుత్వం మరో హామీని నెరవేర్చింది. అందరికీ ఇల్లు పథకంలో భాగంగా రాష్ట్రంలోని సొంత ఇల్లు లేని పేదలకు ఇల్లు ఇస్తామని ఎన్నికల్లో కూటమి పార్టీలు హామీ ఇచ్చాయి. ఈ హామీ అమల్లో భాగంగా అధికారంలోకి వచ్చిన పదిహేడు నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారులకు ప్రభుత్వం కేటాయించింది. నిర్మాణం పూర్తి చేసి ఈ ఇళ్లలో ఒకే మారు లబ్ధిదారులు గృహప్రవేశాలు చేయించారు. ముఖ్యమంత్రి Chandrababu Naidu చేతుల మీదుగా మూడు లక్షల ఇళ్లలో లబ్ధిదారులు గృహప్రవేశాలు ఆయా జిల్లాల్లో, నియోజకవర్గాల్లో జరిగాయి.
మూడు లక్షల ఇల్లు పూర్తి చేసి ఈరోజు గృహప్రవేశాలు చేయడం జరుగుతుంది. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా Chandrababu Naidu గారు ప్రారంభిస్తున్నటువంటి తరుణంలో మన తణుకుపట్నంలో కూడా ఈ గృహప్రవేశాలని తణుకు నియోజకవర్గంలో కూడా గృహప్రవేశాలు చేసే విధంగా దాదాపు వెయ్యి ఇల్లులు ఈరోజు గృహప్రవేశాలు చేసుకోవడం జరుగుతుంది. అవి పూర్తి చేసుకోవడంతో పాటుగా మన తణుకు పట్టణానికి సంబంధించి ఈరోజు ఎవరైతే సొంత స్థలం ఉందో వారందరికీ కూడా ఈరోజు శాంక్షన్ పత్రాలను మీ అందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఆలోచన చేస్తే, గుర్తు చేసుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎటువంటి అస్తవ్యస్తమైనటువంటి పరిపాలన అందించాడు అనేది మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గతాన్ని కూడా గుర్తు చేసుకుంటేనే ఈరోజు మనకి ఏం జరుగుతుంది, భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనేది కూడా తెలుస్తుంది. ఈరోజు ఐదు సంవత్సరాలు విధ్వంసకరమైనటువంటి పరిపాలన అందించి రాష్ట్రంలో అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి ఎక్కడా కూడా కనీసం అభివృద్ధి లేకుండా సంక్షేమాన్ని కూడా అరకొరగా అందించి ఆ రోజు కరెంటు ఛార్జీలు పెంచుతూ పోయాడు, బస్ ఛార్జీలు పెంచుతూ పోయాడు, నిత్యావసర వస్తువుల ధరలు పెంచుతూ పోయాడు. ఆ విధంగా భాగంగా ఐదు సంవత్సరాల పరిపాలనని భ్రష్టు పట్టించి రాష్ట్రాలని అప్పు అప్పుల కుప్పగా తయారు చేశాడు. ఈరోజు ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా ఒక విజ్ఞతతో ఆలోచించి ఈరోజు Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి నాయకత్వంలో, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఉండాలని మనందరం కూడా పెద్ద ఎత్తున ఈరోజు మద్దతు తెలియజేసి మన తణుకు నియోజకవర్గంలో అత్యధికంగా డెబ్బై రెండు వేల ఓట్ల మెజార్టీతో కూటమి పార్టీని మీరందరూ కూడా గెలిపించడం జరిగింది. సో ఆ విధంగా ఏ ఆశయాలతో ఏ ఆశలతో అయితే మీరందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారో, ఎన్నుకున్నప్పటి నుంచి కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు అమలు చేస్తూ ఈరోజు మనందరం కూడా చూస్తే సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే ఇచ్చామో ఆ సూపర్ సిక్స్ పథకాల్లో పెన్షన్లు పెంచారు, నాలుగు వేల రూపాయలు చేశారు. వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయల వరకు ఇస్తున్నారు. మహిళలు మీ అందరికీ కూడా మూడు వే మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా పదిహేను వేల రూపాయలు వేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక పిల్లవారికి ఇచ్చి మరొకరిని మీరు స్కూల్కి పంపితే పంపండి లేకపోతే లేదనే విధంగా ఉండేది. కానీ ఈరోజు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఉచిత బస్సు ప్రయాణాన్ని మీకు అందరికీ కూడా కల్పించడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు నెలల్లో ఏదైనా మీకు ధరలు పెరిగినాయి అనేది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. జీఎస్టీలను కూడా అమలు చేసి పన్నుల్ని కూడా తగ్గించినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. సో ఆ విధంగా మన ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి కనీసం పదిహేను వేల రూపాయలు ఆదా అవుతుంది అనేది ఒక అంచనా. ఈరోజు మనందరం కూడా చూసాం, పరిశ్రమలు వెళ్ళిపోయినాయి, ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. ఈ రోజు మరలా Chandrababu Naidu గారి పరిపాలనలో రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు వరదలై పారుతున్నాయి. పది లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి, ఏడు లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి. రేపు రెండు రోజులు వైజాగ్లో కూడా ఈ పరిశ్రమలకు సంబంధించి సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఎంతో మంది దేశ విదేశాల నుంచి ఈ రోజు పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు. ఆ విధంగా మన పిల్లలందరికీ కూడా భవిష్యత్ తరాలకి ఉద్యోగాలకి ఇబ్బంది లేకుండా అందరికీ ఉద్యోగాలు ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మరలా ప్రతి ఒక్కరికి కూడా సొంతింటి కల నెరవేర్చాలనే ఆశయంతో Chandrababu Naidu గారు ముందుకు వెళ్తున్నారు. ఈరోజు ఆ విధంగా మనకి టిడ్కో ఇల్లులు ఏదైతే ఉన్నాయో ఆ టిడ్కో ఇల్లులను కూడా రాబోయే ఆరు నెలల్లో కంప్లీట్ చేసి ప్రతి ఒక్కరికి కూడా లబ్ధిదారులందరికీ కూడా మన తణుకుపట్నంలో అందించడం జరుగుతుంది. అలాగే ఈరోజు మనకి దాదాపు నూట పది నూట పదకొండు మంది లబ్ధిదారులకి సొంత స్థలం ఉన్న వాళ్ళకి రెండున్నర లక్షల రూపాయలతో ఇల్లు కట్టుకునే విధంగా మీకు మంజూరు పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మీరు అందరూ కూడా చూసారంటే ఇంటికి సంబంధించినటువంటి సామాగ్రి ఏదైతే ఉందో భవన నిర్మాణ సామాగ్రి కూడా పన్నులు తగ్గి రేట్లు కూడా తగ్గినాయి.